ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగే సంఘటనలు ఇవే. అయితే ఎటువంటి సంఘటన
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిట్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
సంఘటనలు వీరి యొక్క జీవితంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు జరగబోతున్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, సాయంత్రం ఐదు తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని సాధించేంత వరకు, పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరుల ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు తప్పితే ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం మాత్రం వీరిలో మచ్చుకైనా కనిపించదు. అలాగే కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే ప్రతిసారి ఉపకారం చేసిన వ్యక్తికి ప్రత్యుపకారం చేయటం కోసం, అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం కూడా ఈ కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వారికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా కుంభరాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి, అంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు, పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితం ఒకేలాగా ఉండదు. అయితే మీ మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేం చెప్పబోయే సంఘటనల్లో కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఒక వ్యక్తిని కలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకప్పుడు మీ యొక్క నైబర్ అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులై ఉండొచ్చు, లేదా మీరు పనిచేసే చోట కలిసి పని చేయవచ్చు, లేదా తోటి వ్యాపారవేత్త కానీ లేకపోతే వినియోగదారులు కానీ, అంటే అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ యొక్క కమ్యూనికేషన్ అనేది ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవాల్సి వచ్చింది. అంటే ఆ విధంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ తెలియకుండానే మీరు వారితో దూరం కావాల్సి వచ్చింది. ఇలా చిన్ననాటి మిత్రులు కూడా అయి ఉండొచ్చు. అయితే అటువంటి వ్యక్తులని కలుసుకునే అవకాశాన్నైతే భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరకటం కానీ, లేదా అనుకోకుండా వారే మీకు తారసపడటం కానీ, ఇలా ఏదో ఒక సంఘటన ఊహించనిది మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొంతమంది మన యొక్క లైఫ్ లోకి వచ్చి అతి తొందరగా వారు మన లైఫ్ లో నుండి వెళ్లిపోతూ ఉంటారు. కానీ మరికొంతమంది మన లైఫ్ లోకి ఒకసారి అడుగు పెట్టారంటే జీవితాంతం వారితో బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్ లోకి వచ్చేటటువంటి ఆ నూతన వ్యక్తితో మీ యొక్క బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహ బంధంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్లాలో తెలియక సతమతమవుతున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, దానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎన్నోసార్లు ఎంతో మంది వైద్యులను సంప్రదించినా కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యకి పరిష్కారం అయితే లభించలేదు. కానీ ఈ రోజు ఒక వ్యక్తి నుంచి చక్కటి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క అనారోగ్య సమస్యకి చక్కటి పరిష్కారాన్ని వారైతే సూచిస్తారు, లేదా మంచి వైద్యుడికి సంబంధించినటువంటి అడ్రస్ ని మీకు తెలియజేస్తారు. ఈ విధంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు ఉపశమనం లభించే ఒక మార్గాన్ని అయితే మీరు ఈ రోజు కనుక్కోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఎవరైతే డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అనుకోకుండా మీకు ఒక చిన్న అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలకి తోడు మరొక అనారోగ్య సమస్య తోడవుతుంది. దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. కొన్ని హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా మీకు వచ్చినటువంటి సమస్య నుండి మీకు విముక్తి అయితే లభిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు లాభసాటి ఫలితాలైతే పొందుకోబోతున్నారు. అలాగే ఎవరైతే టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్నారో వారు కూడా ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలు కూడా దక్కించుకుంటారు. అయినప్పటికీ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి ఒక సమస్యనైతే మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. ఉద్యోగార్థులు ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. అటువంటి ఒక అవకాశం రాబోతుంది. అయినప్పటికీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వినే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో సానుకూలమైనటువంటి రిజల్ట్ అయితే పొందుకోబోతున్నారు. అంటే మీరు ఆశించిన మార్కులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసేవారికి ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అనుకుంటున్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగానే అనుకున్న ధరకి దాన్ని అమ్మే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా లాభసాటి ఫలితాలైతే మీకు ఉండబోతున్నాయి. గృహిణులకు మాత్రం మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారికి ఈ విధమైన పరిస్థితి కనిపిస్తుంది. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు మీ మీ పరిస్థితులను బట్టి మీకు కనిపిస్తున్నాయి. ఊహించని కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఆ పార్వతీ పరమేశ్వరులను ఆరాధించడం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాతను సేవించండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.